సమీరా అభయ్లు థియేటర్లో గొడవ పడతారు. దాంతో సమీర ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హోటల్ దగ్గరకు రాగానే సంజయ్ ఆమె వెంట పడతాడు. అతని నుండి ఆమె ఎలా తప్పించుకుంటుందో తెలుసుకుందాం రండి. సమీరను సొంత పెళ్ళాన్ని పిలిచినట్టు పిలవడంతో ఆమెకి చిర్రెత్తుకొస్తుంది. ఇప్పుడు ఎందుకొచ్చావ్? నీకు నాకు డైవర్స్ కూడా అయిపోయింది. ఏ రైట్తో నన్ను ఇంటికి రమ్మంటున్నావ్? నీకు ఇదే ఫైనల్ వార్నింగ్. ఇక ముందు నన్ను కలవడానికి, మాట్లాడ్డానికి ట్రై చేయకు. నేను చేసిన తప్పల్లా నీతో ఆ మూడు ముళ్ళు వేయించుకోవడమే. ఇప్పుడు ఆ బంధం కూడా లేదు. నువ్వెవరో నేనెవరో అర్థమైందా అని అంటూ అక్కడి నుండి వెళ్ళబోయింది. సంజయ్ ఆమె దగ్గరగా వచ్చి, ఏంటి మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నావు? అందంగా ఉన్నావని పొగరా అని అడిగాడు. ఏం చెప్తావు నువ్వు? నీ ఆరాటమంతా అమృత ఫార్మసీ గురించేగా? అసలు నన్ను పెళ్లి చేసుకుంది, నా చెల్లెలు వాసుకిని వలలో వేసుకుంది దాని గురించేగా? నాకు తెలీదనుకున్నావా? నీకు పెళ్లి, ప్రేమ అనే మాటలు డ్రామా చేయడానికి తప్ప హార్ట్ఫుల్గా చెప్పడానికి సూట్ కావు. నీకు నా గురించి తెలియకపోవచ్చు, కానీ I know everything about you అని కోపంగా అంది సమీర. సంజయ్ సమీర వంక షాకింగ్గా చూశాడు. దీనికి అన్ని విషయాలు తెలుసు. ఇక మాటలతో మభ్యపెట్టడం కుదిరే పని కాదు. ఇన్ని తెలివితేటలున్న ఆడది నా మాటలెక్కడ నమ్ముతుంది అని అనుకున్నాడు. సెల్ తీసి ఎవరికో కాల్ చేసి కమ్ ఫాస్ట్ అని అన్నాడు. సమీరకి అతను ఎవరితో మాట్లాడుతున్నాడో తెలియకపోయినా ఇక అక్కడ నిలబడడం సేఫ్ కాదని బలంగా అనిపించింది. వెంటనే అక్కడి నుండి హోటల్ వైపు నడవడం మొదలెట్టింది. ఎక్కడికి వెళ్తావే? ఒక కాగితం ముక్క నా ముఖం మీద కొట్టి తప్పించుకుందామనే. అప్పుడు నువ్వు నా వైఫ్వి, ఇప్పుడు ఎక్స్ వైఫ్వి అని అంటూ సమీర చెయ్యి బలంగా పట్టుకుని ఆపాడు. సమీర సంజయ్ వంక బిత్తరపోయి చూసింది. సమీరకు ఎక్కువ టైం ఇస్తే తను ఎస్కేప్ అవుతుంది, లేదా కౌంటర్ అటాక్ అన్నా చేస్తుందని సంజయ్కి తెలుసు. అందుకే సమీరకి ఎక్కువ టైం ఇవ్వకుండా ఆమె మెడ చుట్టూ చేయి వేసి మరో చేత్తో తను అరవకుండా నోరు నొక్కేశాడు. ఆ పట్టు నుండి విడిపించుకోవడానికి సమీర సంజయ్ కాలిపై తన హీల్తో బలంగా తన్నింది. సంజయ్ బాధతో అరిచాడే కాని తన పట్టు మాత్రం సడలించలేదు. ఇంతలో అక్కడికి ఒక కారు వేగంగా వచ్చి ఆగింది. అందులో ముందు డ్రైవర్, వెనక సీట్లో అతని అసిస్టెంట్ ఉన్నారు. వెనకున్న అతను బ్యాక్ డోర్ లోపల నుండి ఓపెన్ చేసి బాస్ అని అరిచాడు. సంజయ్ సమీరను ఆ డోర్ నుండి లోపలికి తోసి వెంటనే డోర్ క్లోజ్ చేశాడు. ఇదంతా క్షణాల్లోనే జరిగిపోవడం వల్ల సమీర ఆ కారులో బందీ అయిపోయింది. ఇదంతా చూస్తున్న జనాలు అక్కడికి పరిగెత్తుకొని వచ్చారు. ఈలోగానే కారు అక్కడి నుండి బాణంలా దూసుకుపోయింది. త్వరగా పోనీ, ఎక్కడ ఆపకు అని అంటూ డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు సంజయ్.
దానితో కారు వేగం మరింత పెంచాడు డ్రైవర్. విడిపించుకోవాలని ట్రై చేస్తున్న సమీర రెండు చేతులు బలంగా పట్టుకొని ఆపాడు సంజయ్. ఆ పక్కన కూర్చున్న అతను మాత్రం సమీర మీద చేయి వేయలేదు. తన బాస్ భార్యని తాకితే ఏమవుతుందో అతనికి తెలుసు. అందుకే సమీరకి కాస్త దూరంగా జరిగి కూర్చున్నాడు. సిచ్యువేషన్ తన కంట్రోల్ తప్పితే అప్పుడు కల్పించుకోమని ఆల్రెడీ అతనికి డైరెక్షన్స్ ఇచ్చాడు సంజయ్. ఏంటే తెగ గింజుకుంటున్నావ్? ఎక్కడికి తప్పించుకుందామని? ఈరోజు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని సంజయ్ అంటుండగా ఎదురుగా ఓ పోలీస్ వ్యాన్ హార్న్ వేస్తూ వచ్చింది. డ్రైవర్ రూట్ మారుద్దామని స్టీరింగ్ తిప్పాడు. కానీ వెనుక నుండి ఇంకో పోలీస్ వ్యాన్ వాళ్లని క్రాస్ చేసి కారుకి అడ్డంగా ఆగింది. ఇక ఎటూ వెళ్లడానికి వీలులేక కారు ఆపేశాడు డ్రైవర్. పోలీసులని చూసి సంజయ్కి పై ప్రాణాలు పైనే పోయాయి. సమీర చేతులు వదిలేసి బిగుసుకుపోయాడు. సమీరకు అటువైపు కూర్చున్న అతని పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. ఎటూ పారిపోవడానికి వీలులేక తలపై చేతులు వేసుకున్నాడు. పోలీసులు రావడంతో సమీరకు ధైర్యం వచ్చింది. గట్టిగా ఊపిరి తీసుకుంది. ఇంతలో ఒక police constable car door open చేసి సంజయ్ని పట్టుకుని బయటకు లాగాడు. ఆ వెనకాలే కార్లోంచి బయటకు దిగిన సమీరకి అక్కడే వేరే కారు ముందు నిలబడున్న అభయ్ కనిపించాడు. ఆ క్షణంలో తనని తాను మర్చిపోయిన సమీర పరుగున వెళ్లి అభయ్ని తన రెండు చేతులతో చుట్టేసింది. ఇంకా సమీరలో వణుకు తగ్గకపోవడం అభయ్ గమనించాడు. తను బాగా భయపడిందని అర్థమై ఆమె భుజం చుట్టూ సపోర్టుగా చేయివేశాడు. ఇంతలో ఇంకో కారులో అభయ్ పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు. వాళ్ళు అభయ్ వెనకాల నిలబడ్డారు. అభయ్ కళ్ళు తనని తీక్షణంగా చూడడంతో సంజయ్లో భయం మొదలైంది. పోలీసులు అరెస్ట్ చేస్తే బెయిల్ మీద బయటికి రావచ్చు. కానీ అభయ్తో శత్రుత్వం అంటే నేను నా వాళ్ళు నామరూపాలు లేకుండా పోతాం. మా బిజినెస్ మొత్తాన్ని నేలమట్టం చేసే కెపాసిటీ అభయ్కి ఉంది. సమీర ధైర్యం అభయ్ అని ఇంతకాలం నాకు తెలియలేదు. వీళ్ళిద్దరి కనెక్షన్ తెలియక అనవసరంగా తొందరపడ్డాను అని అనుకున్నాడు. ఇంతలో ఆ వచ్చిన పోలీస్ వాళ్లలో అందరికన్నా పెద్దాయన అభయ్ దగ్గరకు వచ్చి విష్ చేశాడు. సార్, ఇతన్ని ఏం చేయమంటారు? మా స్టేషన్కి తీసుకెళ్లి పోలీస్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపించమంటారా అని అడిగాడు. వద్దు అన్నట్టు తల ఊపాడు Abhay. My men will deal with him అని అన్నాడు. ఆ మాట విని పోలీసులు అక్కడి నుండి వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోయారు. అభయ్ సెక్యూరిటీ వాళ్లు సంజయ్ డ్రైవర్కి ఏం చెప్పారో కానీ అతను తన అసిస్టెంట్తో సహా కారు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభయ్ చూపుల్ని గమనించిన సెక్యూరిటీ సంజయ్ని బలవంతంగా లాక్కెళ్లి వాళ్లు వచ్చిన కారులోకి తోశారు. తర్వాత వాళ్లు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. తన కళ్ల ముందు జరుగుతున్నది కలో నిజమో సమీరకు అర్థం కాలేదు. చివరికి అక్కడ అభయ్, సమీర వాళ్లకి కాస్త దూరంలో చేతులు ఫోల్డ్ చేసి నిలబడ్డ డ్రైవర్ మాత్రం మిగిలారు. సమీర చేతులు ఇంకా అభయ్ని పట్టుకునే ఉన్నాయి. అభయ్ సైగ చేయడంతో డ్రైవర్ వెళ్లి కారులో కూర్చున్నాడు. అభయ్ సమీర వంక చూశాడు. తనింకా షాక్లోనే ఉందని అర్థమై తనని అలాగే పొదివి పట్టుకొని నెమ్మదిగా కార్ బ్యాక్ సీట్లోకి ఎక్కించాడు. తను డ్రైవర్ పక్కన కూర్చోడానికి ఫ్రంట్ డోర్ తీయబోయాడు. కాని అభయ్ని పక్కన కూర్చోమన్నట్టు సమీర అటువైపు జరిగింది. అది అర్థం చేసుకున్న అభయ్ సమీర పక్కకి వచ్చి కూర్చున్నాడు. డ్రైవర్ కారుని నెమ్మదిగా ముందుకి పోనిచ్చాడు. ఏం మాట్లాడాలో అర్థం కాక అభయ్, సమీర ఇద్దరూ మౌనంగానే ఉన్నారు. అభయ్ డోర్లో ఉన్న వాటర్ బాటిల్ తీసి సమీర చేతికి ఇచ్చాడు. సమీర ఆ బాటిల్ అందుకుంటుండగా అభయ్ చూపు ఆమె చేతిపై పడింది. తెల్లని ఆమె చేతిపై గోళ్లఘాట్లు ఎర్రగా కనిపిస్తున్నాయి. ఆమె షర్ట్ ఫుల్ స్లీవ్ చివర చిరిగి ఉంది. అది చూసి సంజయ్ మీద అభయ్ కోపం పీక్ లెవెల్కి వెళ్ళింది. I will see his end అని అనుకున్నాడు. ఆ నిమిషం సంజయ్ గనక ఎదురుగా ఉండుంటే అతన్ని బ్లాస్ట్ చేసుండేవాడు. సమీరని ఎంబారస్ చేయడం ఇష్టం లేక ఆ గాయాల్ని గమనించినట్టు ఉన్నాడు. సమీర నిమిషాల్లోనే ఆ బాటిల్లోని వాటర్ మొత్తం ఖాళీ చేసింది. సంజయ్ని గార్డ్స్ జనసంచారం అంతగా లేని ఏరియాకి తీసుకెళ్లారు. అక్కడ ఒక పాత బిల్డింగ్ రూంలో సంజయ్ని లాక్ చేశారు. అందులో తినడానికి, పడుకోవడానికి ఏ లోటు లేకుండా అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి. తలుపులు లాక్ చేసే ముందు ఓ గార్డ్ సంజయ్ దవడ పగిలేలా ఒక్కటిచ్చాడు. ఆ ఊపికి సంజయ్ నేలపై పడ్డాడు. తన షర్ట్ పట్టుకొని పైకి లేవదీసిన గార్డ్ సంజయ్ని విసురుగా ఓ కుర్చీలోకి తోశాడు. సంజయ్ మరోసారి కింద పడిపోతూ ఆపుకున్నాడు. చూడు, నువ్వు ఈ గదిలో ఉన్నన్నాళ్ళు మాట్లాడకుండా మేం చెప్పింది వింటే బతికిపోతావు. లేకుంటే నీ అంతు చూడ్డానికి మాకు నిమిషం కూడా పట్టదు అని వార్నింగ్ ఇచ్చి ఆ గార్డ్ గదిలోంచి బయటికి వెళ్లాడు. వెంటనే ఆ గది తలుపులు మూసుకున్నాయి. బయట నుండి తాళం వేసిన శబ్దం వినబడింది. వాళ్లు వెళ్ళాక అక్కడ ఉన్న మంచం మీద రిలాక్స్డ్గా పడుకున్నాడు సంజయ్. తన ప్లాన్ ఇంతలా ఫ్లాప్ అవుతుందని అతను అనుకోలేదు. అయినా సమీరకి అభయ్తో కనెక్షన్ ఏంటి? అతని కోసమే ఆ హోటల్లో స్టే చేస్తుందా? అభయ్ తనని సేవ్ చేయడానికి అంత తాపత్రయపడుతున్నాడు. ఇది వెళ్ళి వాడిని పట్టుకొని వేషాలు వేస్తోంది. డర్టీ లేడీ అని అనుకున్నాడు. ముందు ఈ గార్డ్స్లో ఎవరన్నా కరప్ట్ పర్సన్ ఉన్నాడేమో చూడాలి. వాడి దగ్గర ఫోన్ తీసుకొని మా నాన్నతో మాట్లాడాలి. అది అన్నింటికన్నా ఇంపార్టెంట్. లేకుంటే ఆ అభయ్ మాకు ఏ స్కెచ్ వేశాడో తెలుసుకునేలోపే అందరం ఫినిష్ అయిపోతాం అని అనుకున్నాడు. బయట నుండి ఏదన్నా సౌండ్ వినిపిస్తుందేమో అని కాసేపు వెయిట్ చేశాడు. కానీ అక్కడంతా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది. ఈ గాడిద కొడుకులు ఎక్కడ ఉన్నారో, ఎప్పుడు ఈ తలుపులు తీసి నన్ను రిలీజ్ చేస్తారో అని అనుకున్నాడు. వాళ్ళు చెప్పినట్టు వింటే తన్నులన్నా తప్పించుకోవచ్చని సంజయ్ ఆలోచించాడు. అందుకే నోరెత్తకుండా వాళ్ల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యేందుకు సిద్ధమయ్యాడు.
pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.